లిక్కర్ స్కామ్లో తనను అరెస్టు చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందని మీడియా ప్రశ్నించినప్పుడు వైసీపీ అధినేత మాజీ సీఎం షాకింగ్ రెస్పాన్స్ ఇచ్చారు. నేను ఇప్పుడు విజయవాడలోనే ఉన్నాను, ఎవరు ఎవరిని ఆపరు కదా అని ఆయన వ్యాఖ్యానించారు. అంటే అరెస్టు చేయడానికి వస్తే ఆపేది లేదు కదా అన్న అర్థంలో ఆయన వ్యాఖ్యానించారని అంటున్నారు. తాను అరెస్టుకి భయపడడం లేదని అన్నట్లుగానే ఆయన చెప్పారని అంటున్నారు. అదే సమయంలో అక్రమంగా లేని దాన్ని చూపించి కేసులు పెడుతున్నారని ఆయన కూటమి ప్రభుత్వం మీద విమర్శలు అందించారు. అంతేకాదు, తనను గతంలో ఒక కేంద్ర ప్రభుత్వం, ఒక రాష్ట్ర ప్రభుత్వం అక్రమంగా అరెస్టు చేసి జైలుకు పంపించిందని ఆయన గుర్తు చేశారు. అయితే తనకు అరెస్టులు కొత్త కాదని, తన పార్టీ వారికి ఇబ్బందులు అన్నవి కొత్త కాదని ఆయన అన్నారు. ఈ ఇబ్బందులు తట్టుకుంటూనే వైసీపీ పుట్టింది, ఎదిగింది, కొనసాగుతోందని ఆయన అన్నారు. తాను కూడా ఒక నాయకుడిగా ఎదిగానని అన్నారు. ఎక్కడైనా అరెస్టులు, కేసులు అన్నది ప్రశ్న కాదని, వాటిలో న్యాయం ఎంత ఉన్నది అన్నదే చూడాలని ఆయన అన్నారు. అన్యాయంగా అరెస్టులు చేస్తే ప్రజాస్వామ్యంలో అది కుదిరే పని కాదని పేర్కొన్నారు. అలాగే న్యాయం, ధర్మం వైపు దేవుడే ఉంటాడని, తప్పకుండా దుర్బుద్ధితో చంద్రబాబు చేసే అరెస్టుల మీద మొట్టికాయలు వేస్తారని అన్నారు. లిక్కర్ స్కామ్ అని కొత్త కథలు కూటమి ప్రభుత్వం చెబుతోందని ఆయన ఫైర్ అయ్యారు. అసలైన స్కామ్ ఇప్పుడే జరుగుతోందని అన్నారు. ఇక ఢిల్లీలో మాజీ సీఎం ఆఫ్ అధినేత కేజ్రీవాల్ అరెస్ట్ విషయాన్ని కూడా ఆయన ప్రస్తావిస్తూ, ఆయన ప్రభుత్వం నుంచి మద్యం దుకాణాలను ప్రైవేట్ పరం చేయడం మీద కేసులు పెట్టారని అన్నారు. తమ ప్రభుత్వం ఏకంగా ప్రైవేట్ వ్యక్తుల నుంచి మద్యం దుకాణాలను తీసుకుని తానే నడిపిందని, ప్రభుత్వం చేసిన ఈ కార్యక్రమంలో ఎక్కడ అవినీతి ఉంటుందని ఆయన నిలదీశారు. ఇవన్నీ ఇలా ఉంటే అరెస్టులకు తాను భయపడడం లేదన్న సంకేతాలను జగన్ ఇచ్చారు. అంతేకాదు, తాను విజయవాడలోనే ఉన్నానని ఆయన చెప్పడాన్ని కూడా చూస్తే తాను కూల్గా ఉన్నట్లు మెసేజ్ పంపారని అంటున్నారు. అయితే జగన్ని కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేస్తుందని, డేట్ అండ్ టైం వంటివి ఆలోచిస్తోందని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఏది జరిగితే జరగని అన్నట్లుగానే జగన్ వైఖరి ఉందని అంటున్నారు. మరి జగన్ జవాబుని, ఆయన స్పందనను సవాల్గా తీసుకుని కూటమి ప్రభుత్వం అందుకు ముందుకు అడుగులు వేస్తుందా? అరెస్టులకు సంబంధించి ఏమైనా రాజకీయ ప్రకంపనలు తొందరలోనే వేగం అవకాశం ఉందా అన్నదే ఇప్పుడు అంతటా చర్చగా ఉంది. మరోవైపు నా దగ్గర డబ్బు ఏముందని వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ అన్నారు. గురువారం తన పార్టీ ఆఫీసులో ఆయన మీడియాతో మాట్లాడుతూ తన దగ్గర డబ్బు ఏదీ లేదని సంచలన కామెంట్స్ చేశారు. లిక్కర్ స్కామ్ మీద ఏపీలో రచ్చ అవుతున్న నేపథ్యంలో వైసీపీ కుంభకోణాల ద్వారా సొమ్ములు వేల కోట్లు వెనకేసిందని ఆరోపణలు వస్తున్న క్రమంలో మీడియా జగన్ని దీని మీద ప్రశ్నించింది. దాంతో తన దగ్గర కుంభకోణం డబ్బులు లేవని చెప్పబోయిన జగన్ తమ దగ్గర ఏముందనేశారు. ఇంకా ముందుకెళ్లి పార్టీ నడపడమే కష్టంగా ఉందని జగన్ అంటూ ఏకంగా పార్టీకే షాక్ ఇచ్చారు. దాంతో జగన్ కుంభకోణం గురించి గట్టిగా చెప్పాలని భావించి దూకుడుగా చేసిన ఈ వ్యాఖ్యలు బూమరాంగ్ అయ్యాయని అంటున్నారు. నిజానికి వైసీపీని అవినీతి పార్టీ అని టీడీపీ సహా ఇతర ప్రత్యర్థులు విమర్శించడం ఈ రోజుది కాదు. 2012 నుంచి అవే ఆరోపణలు చేస్తున్నారు. ఆదాయానికి మించి ఆస్తుల కేసుల్లో జగన్ మీద కోర్టు విచారణ కూడా ఉంది. అయినా కూడా డబ్బులు లేవని పార్టీని నడపడానికి జగన్ ఏనాడూ అనలేదు.
పైగా తన మీద వచ్చిన కేసుల గురించి కూడా ఆయన మాట్లాడడానికి పెద్దగా ఇష్టపడేవారు కాదు. కానీ ఏపీలో లిక్కర్ స్కామ్ సెగలు వైసీపీని బాగా తాకుతున్న నేపథ్యంలో ఈ కేసులో అరెస్టులు బిగ్ షాట్స్ దాకా వస్తున్న క్రమంలో ఆయన ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో సహజంగానే దాని మీదనే ఎక్కువగా ప్రశ్నలు వచ్చాయి. వాటికి జవాబు ఇస్తూ వైసీపీ నిజాయితీగా పాలన చేసిందని స్ట్రాంగ్గా చెప్పే ప్రయత్నంలో జగన్ డబ్బులు అసలు పార్టీని నడపడానికే లేని అని కుండబద్దలు కొట్టారు. అంతేకాదు, నా దగ్గర డబ్బులు లేవు, మీ దగ్గర ఉంటే ఇవ్వాలని అడగడం కూడా ఇంకా విశేషంగా ఉందని అంటున్నారు. ఏ పార్టీ అధినాయకత్వం కూడా ఈ విధంగా డబ్బులు లేవని బాహాటంగా చెప్పదు. తమ తంటాలేవో పడుతుంది. ఏపీలో 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న పార్టీగా వైసీపీ దగ్గర డబ్బులు లేవని ఎవరూ అనుకోరు. ఇక జగన్ పారిశ్రామికవేత్త నుంచి రాజకీయ నాయకుడిగా టర్న్ అయిన వారు. దాంతోపాటు పార్టీకి అధికారంగా వెన్నుదన్నుగా ఉండేవారు ఉన్నారనే భావిస్తున్నారు. కానీ పార్టీ నడిపేందుకు డబ్బులు లేవని ఇంకా 4 ఏళ్ల ప్రతిపక్షంలో ఉంటూ పార్టీని ముందుకు తీసుకుని వెళ్లాల్సిన వేళ జగన్ చేసిన ఈ కామెంట్స్ క్యాడర్కి తప్పుడు సందేశం ఇస్తాయని అంటున్నారు. దాంతో వైసీపీకి జగన్ ప్రెస్ మీట్ వల్ల మైలేజ్ పెద్దగా లేకపోగా నష్టమే జరుగుతుందని అంటున్నారు. పార్టీలో ఈ రోజుకు 11 మంది ఉన్నారు. రేపటి రోజున లోకల్ బాడీ ఎన్నికల నుంచి సార్వత్రిక ఎన్నికల దాకా పార్టీని నడపాలి అంటే ఇలా అయితే మహా యుద్ధంగా అంతా భావించే 2029 ఎన్నికలను ఎలా వైసీపీ ఫేస్ చేస్తుందన్న డౌట్ వచ్చేలా మాత్రం జగన్ కామెంట్స్ ఉన్నాయని అంటున్నారు. ఏది ఏమైనా వైసీపీ అధినేత చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.